Welcome to Vision five T V. Baby సినిమాతో వైష్ణవి చైతన్యకు మంచి క్రేజ్ దక్కింది. అంతకుముందు యూట్యూబ్ భామగానే ఉండేది. షార్ట్ ఫిల్మ్స్ అంటూ అక్కడ బాగానే క్రేజ్ దక్కించుకుంది. బేబీ మూవీతో సిల్వర్ స్క్రీన్ మీద సంచలనంగా మారింది. ఈ మూవీతో టాలీవుడ్లో ఆమె పేరు ఎక్కువగా వినిపించింది. తెలుగు అమ్మాయికి చాలా రోజుల తర్వాత ఇలాంటి భారీ హిట్ రావడం, ఆమె పేరు టాలీవుడ్లో వినిపించడం జరిగింది. అయితే బేబీ తర్వాత వైష్ణవికి చాలానే ఆఫర్లు వచ్చాయి. కానీ వైష్ణవి మాత్రం ఆచి తూచి కథను ఎంచుకుంటూ వచ్చింది. ఈ క్రమంలోనే ఆశీష్తో కలిసి లవ్ మీ అనే సినిమాను చేసింది. ఈ క్రమంలో బాక్స్ ఆఫీస్ వద్ద తేడా కొట్టేసింది. విడుదలైన మూడు రోజుల్లోనే ఈ చిత్రం ఓటీటీలో రాబోతున్న పరిస్థితి వచ్చింది. ఇలా ఈ సినిమా ఫలితం పక్కన పెడితే ప్రమోషన్స్ మాత్రం భారీ స్థాయిలో చేశారు. దిల్ రాజు మితిమీరిన నమ్మకం, హద్దుల్లేని మాటలతో బాగానే హైప్ ఏర్పడింది. ఇక ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా సుమా అడ్డా షోకు వెళ్లారు. ఈ మూవీ రిలీజ్ కంటే ముందే ఈ ఎపిసోడ్ ను షూట్ చేసినట్లుగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ ఎపిసోడ్ ప్రోమోను వదిలారు. సుమా అడ్డా షో ప్రతి శనివారం రాత్రి వస్తుంది. కానీ ఇప్పుడు దాని టైమింగ్ మారింది. మంగళవారం రాత్రికి ఈ షో షిఫ్ట్ అయింది. ఈ షోలో వైష్ణవి, ఆశీష్, రవికృష్ణ సందడి చేశారు. ఈ షోలో భాగంగా వైష్ణవి గురించి ఆశీష్ ఓ మాట చెప్తాడు. వైష్ణవి త్వరలోనే ఓ గుడ్ న్యూస్ చెప్తుంది అని నోరు జారేశాడు ఆశీష్. కానీ అంతలోపే సుమ పంచ్ వేసేసింది. రీసెంట్ గా పెళ్లి చేసుకుంది నువ్వు, గుడ్ న్యూస్ చెప్పాల్సింది నువ్వు కదా అని కౌంటర్ వేసేసింది. అయితే వైష్ణవి చెప్పబోయే ఆ గుడ్ న్యూస్ ఏంటి అని అంతా ఆరాలు తీస్తున్నారు. కొత్త ప్రాజెక్ట్ గురించా, పెళ్లి గురించా, లేదా ఇంకేమైనా మ్యాటర్ ఉందా అని ఆలోచిస్తున్నారు.